హలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలి అంటే మీరు ప్రతి ఒక్కరూ కూడా గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేసి జనసేన పార్టీని గెలిపించండి. ఈసారి కనుక పవన్ కళ్యాణ్ నెగ్గితేనే ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది. లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పటికే ఎడారిలా ఉందని ప్రతి ఒక్కరికి తెలుసున్న విషయమే. ఈసారి నెగ్గకపోతే అయినా చాలా ఆంధ్రప్రదేశ్ వారు విపరీతమైన నష్టపోతారని నా అభిప్రాయం. కనుక తప్పనిసరిగా మీరు గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేసి గెలిపించండి. ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఆలోచించి జనసేన పార్టీని గెలిపిస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందనేది నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.